Hi all, welcome back to my channel Neelu tho Muchatlu. ఇదైతే Saturday vlog అండి. మేము సాటర్డే అయితే టిఫిన్ కోసం బయటకు వెళ్తున్నాం. ఇంట్లో అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి, అమ్మ బయటకు వెళ్ళి టిఫిన్ చేద్దాం అమ్మ, ఈరోజు నాన్న కూడా హాలిడే కదా అన్నారు. ఇంకా మేమైతే టిఫిన్కి స్టార్ట్ అయిపోయామండి. మా హౌస్ దగ్గరలో ఉన్న సిటీ కేఫ్కి వెళ్ళామండి. ఇది మేము ఉన్న హౌస్ దగ్గర చాలా దగ్గరలో ఉంది. 10 మినిట్స్లో అయితే రీచ్ అయిపోయామండి. ఇక్కడ ఇదే ఫస్ట్ టైం రావడం. మాల్ మాత్రం చాలా పెద్దదండి సిటీ కేఫ్. మా పక్కనున్న అమ్మాయి అయితే మాకు సజెషన్ చేసిందండి ఇది. ఇక్కడైతే స్వీట్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, టిఫిన్స్ ఉన్నాయి, ఆల్ అవుట్ అన్నీ ఉన్నాయండి. మేమైతే పైకి వెళ్ళాం. పైన అయితే 2 టేబుల్స్ మాత్రమే ఉన్నాయి. టేబుల్స్ ఎక్కువ తర్వాత సెల్ఫ్ కేర్ అన్నారు. కింద అయితే సరిపోద్ది. పైకి వెళ్ళి మళ్ళీ కింద రావడం చాలా ఎక్కువ అవుద్ది కదా, కింద అయితే తిందామంటే మా చిన్నబ్బాయి పెద్ద అబ్బాయి కాసేపు ఏడ్చారు పైకి వెళ్దామని. ఇంకా వాళ్ళైతే ఎలాగో బుజ్జగించేసి అయితే కింద టిఫిన్ అయితే మేము చేద్దామని స్టార్ట్ అయిపోయామండి. కింద అయితే ఇంకా ఈయనైతే మా హస్బెండ్ అయితే టిఫిన్ తీసుకుంటే మీరు వెళ్ళి కూర్చుంటే మేము కూర్చున్నాం. బయట అయితే వర్షం చాలా ఎక్కువ, మేఘం బాగా దిగిందండి, వర్షం పడేటట్టే ఉంది. ఇంకా మేమైతే ఇంకా టిఫిన్ తీసుకున్నాం. చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయికి, నాకు మా హస్బెండ్కి అయితే తీసుకున్నాం. 2 పరోటాలు తీసుకున్నాం, ఒక దోశ, ఒక ఇడ్లీ అయితే తీసుకున్నామండి. ఇంకా మేము తినేస్తున్నాం, స్టార్ట్ అయిపోతున్నాం. తినేసి ఇంకా పక్కనే టీ కూడా ఉంది, టీ కూడా తీసుకోవాలి, చాలా బాగుంటుందండి. మా చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయి అయితే స్టార్ట్ చేశారు. మా చిన్న అబ్బాయి అయితే నేను వీడియో ఎలా చెప్తానంటే తను చెప్తున్నాడు చూడండి ఎలా మెరుగులు తిరుగుతున్నాడు. తను ఏదో చెప్దాం అనుకుంటున్నా కానీ చెప్పలేకపోతున్నాడు. ఇంకా నేను మా హస్బెండ్ అయితే టిఫిన్ చేస్తాం. బయట అయితే వర్షం చాలా మామూలుగా లేదండి, చాలా ఎక్కువ పడుతుంది. మేము వచ్చాక చాలా హెవీ రెయిన్ అయితే ఇదే పడ్డమండి, అంత ఎక్కువ రెయిన్ పడుతుంది. ఇంకా టిఫిన్ తినేసి స్టార్ట్ అయిపోదాం అంటే ఇంకా వర్షం అయితే అసలు తగ్గలేదు. ఇంకా కాసేపు కూర్చుందాం అనేసి ఇంకా అక్కడే కూర్చున్నామండి. టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే చేస్తున్నారు, వాళ్ళు స్లోగా చేస్తున్నారు. ఇంక ఈ లోపు మా హస్బెండ్ వెళ్ళి మాకైతే టీ తీసుకొస్తారు. టీ అయితే మాత్రం ఇక్కడ నేను థర్డ్ టైం ఫోర్త్ టైం తాగడం. టీ మాత్రం చాలా బాగుంటుందండి. 20 రూపీస్ టీ మాత్రము చాలా ఎక్సలెంట్గా ఉంటుంది టీ మాత్రము. టీ అయితే ఇంకా ఇద్దరం అయితే తాగేస్తున్నాము. ఇద్దరు తాగేసిన తర్వాత వర్షం ఇంకా తగ్గలేదు, అలా పడుతూనే ఉంటుంది. ఇంకా పిల్లలేమో అమ్మ నేను స్వీట్ తీసుకుంటామన్నారు. ఇంకా స్వీట్స్ కోసం వెళ్ళాము. ఇందులో అన్నీ బాగుంటాయి, చాలా కాస్ట్ కూడా ఎక్కువే ఉంటాయి. ఇంకా పిల్లలైతే ఆల్రెడీ లోపలికి వెళ్ళి ఏం తీసుకోవాలని వాళ్ళైతే చూస్తున్నారు. నేనైతే వెళ్ళాను. మా చిన్న అబ్బాయి ఇక్కడ అయితే ఎప్పుడు వచ్చినా సరే గులాబ్ జామ్ మాత్రం తీసుకుంటూ ఎదురుగున్న సేల్స్ అమ్మాయి అయితే నవ్వుతుంది మమ్మల్ని. ఎందుకంటే ఇక్కడ మేము ఆల్రెడీ 4-5 టైమ్స్ వచ్చిన ఎప్పుడు వచ్చినా సరే ఇది గులాబ్ జామ్ మాత్రం తీసుకుంటుందండి. ఆవిడ అంటుంది, మేడం గారు మీరు వచ్చిన కొన్ని రోజులకి మాకు డైలీ కస్టమర్ అయిపోయారు మేడం అనేసి తను నవ్వుతుంది. గులాబ్ జామ్ అయితే తీసుకున్నామండి, ఒక అర కేజీ తీసుకున్నాను. ఇక్కడైతే మీకు ఒక లడ్డు చూపిస్తుంది చూడండి. ఆ లడ్డు ఏదో లడ్డు అన్నారు ఆవిడ, అదైతే మాత్రం కేజీ 600 అంటండి. నేనైతే పావు కిలో తీసుకున్నాను. చూసారా అనుకోండి, 600 కేజీ, 6 6.20. స్వీట్స్ అయితే తీసుకున్నాం. ఇంకా వర్షం అయితే కొంచెం తగ్గిందండి. ఇంకా స్టార్ట్ అప్పటికే 9:30 అయిపోయింది. మార్నింగ్ స్కూల్ ఉంది కదా, సెలవే కదా, ఇంకా పడుకుందాంలే అనేసి అని స్టార్ట్ అయిపోయింది. స్వీట్స్ అయితే తీసుకున్నాను, తీసుకుని బయలుదేరుతుందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి, మర్చిపోకండి. ఇంకా మంచి వీడియోస్ పెడతానండి. బాయ్.